Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మార్చి ఒకటవ తేదీ నుండి నెలాఖరు వరకు మేషరాశి వారికి ఎలా ఉంటుంది అంటే చాలా బాగుంది అనే చెప్పాలి. అయితే గతములో సంపాదించినటువంటి సంపాదనను లేదా దానికి సంబంధించినటువంటి కొంచెము అమౌంట్లు ఏదైనా పెరగటము కానీ, అంటే గతంలో సంపాదించుకున్నటువంటి వాటికి విలువ పెరగటం, ఆ పెరిగిన దాని వలన వచ్చేటువంటి లాభాలను కానీ, లేదా అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిన దానికి వచ్చినటువంటి లాభాలు కానీ, వీటన్నిటినీ భవిష్యత్తులో ఇంకా మనము ముందుకు ఎలా వెళ్ళాలి, ఎలా మనము ప్రయోజనకరముగా ముందుకు వెళితే బాగుంటుంది అనేటువంటి దాని మీద కొంచెము ఆలోచనలు ఎక్కువగా చేస్తారు ఈ మాసములో అనేటువంటిది. మంచిదే కదా, గతంలో సంపాదించిన దానికి విలువ పెరిగి దాని వలన ఎక్కువ డబ్బు వచ్చినప్పుడు దీన్ని ఎలా ఇంకొక దాంట్లో పెట్టాలి, చెయ్యాలి, ఎలా చేస్తే మేలు జరుగుతుంది అనేటువంటి ఆలోచన చేయడం చాలా మంచిదే. అంతేకాకుండా యథావిధిగా రావాల్సినటువంటి డబ్బు సమయానికి రావటము, అనుకూలించటము, అంతేకాకుండా ఈ మార్గములోనే కొన్ని కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అవి అనూహ్యముగా, అంటే ఉన్నట్టుండి ఈ నిర్ణయం తీసుకున్న దానికి మేలైంది మనకు అనేటువంటిది భవిష్యత్తులో మీకు తెలుస్తుంది గాక. శుభకార్యాలు కావాల్సినటువంటి వాళ్ళు లక్షణముగా ప్రయత్నాలు చేసుకోవచ్చు, శుభకార్యాలు జరుగుతాయి. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఆ దిశగా ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు అనూహ్యముగా అంటే ఉద్యోగములో ప్రమోషన్ రావటం కానీ, లేకుంటే వేరే చోటికి స్థాన చలనం అనేటువంటిది కానీ, ఆ స్థాన చలనము వలన ఎంతో కొంత మేలుగా ఉండేటువంటి విధంగానే, అంటే మీ మనస్సు సంతోషపడేటువంటి విధంగానే ట్రాన్స్ఫర్ అనేటువంటిది జరుగుతుంది అని తెలుస్తూ ఉన్నది. ఎందుకు? గ్రహాలు చాలా అనుకూలముగా ఉన్నాయి గాక, అందువలన. ఇక ఉగాది పండుగ నుంచి ఇంకా మహాద్భుతముగా ఉన్నది మీకు. అయితే మేషరాశి వారికి ఇప్పుడు మార్చి నెల అంతా కూడా ఎలా ఉందో తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాబట్టి తెలియజేయడం జరుగుతూ ఉన్నది. సరే, వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు అంటే చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు అందరికీ కూడా వ్యాపారపరముగా చాలా అనుకూలముగానే ఉన్నది. ఆ అనుకూలమైనటువంటి లాభాలు గడించేదానికే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఏవో చిన్న చిన్నవి ఒకటి రెండు చోట్ల చిన్న అడ్డంకులు కలగవచ్చునుగాక, అదేమిటి ఇలా వచ్చింది అని మనిషికి ఎవరికైనా చిన్న అడ్డంకి రావడం అని అనగానే అబ్బా ఎట్లా ఉంటుందో ఏమిటో వ్యాపారము కదా, ఇంత పెట్టి చేస్తున్నాము కదా అని చిన్న ఆందోళన కలగవచ్చును. కానీ దాన్ని మీరు అధిగమించి ముందుకు వెళ్ళేటువంటి విధానముగానే యోగవంతంగానే ఉంది గ్రహస్థితులు అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా గురువు ఇక్కడ నుండి అంటే త్వరలో మేలో మార్పు జరుగుతూ ఉన్నది కాబట్టి, మా మేలో జరుగుతుంది అంటే మార్చి ఏప్రిల్ నెల మాత్రమే ఉండదు, అంటే మార్చి ఏప్రిల్ మాత్రమే ఉంటాడు. అందువలన ఈ మేషరాశిలో గురువు మారుతూ మారుతూ కూడా కొన్ని మీకు మంచి యోగవంతమైనటువంటివి అనుకూలాలు చేసి వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నాడు. ఎంత ప్రతిభావంతుడైనా సరే చివరికి వెళుతూ వెళుతూ ఏదో మంచే చేసి వెళదాం, ఎందుకు పాపం ఇంతకాలం వాళ్ళని ఇబ్బంది పెట్టాము, ఇవ్వవలసినటువంటివి కొన్ని మాత్రమే ఇచ్చాను, ఇంకా కొన్ని యోగాలు ఇవ్వాలి, గురువు ఇచ్చేటువంటి యోగాలు కొన్ని ఇవ్వాలి కదా, అవేవో ఇచ్చి వెళితే సంతోషిస్తారు కదా అనేటువంటి భావనతో తప్పకుండా వెళుతూ వెళుతూ అంటే పక్క ఇంటిలోకి వెళ్ళేటప్పుడు మేలు చేసి వెళ్ళేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి గురువు ఇచ్చేటువంటివి. అందువలన మరి ఇంతకాలం ఇక్కడే ఉన్నాడు కదా మాకెందుకు చెయ్యలేదు అనుకోవచ్చును గాక. కొంతమందికి మేలు జరిగి ఉంటుంది గాక. ఎందుకు? ప్రపంచంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా గ్రహాలు అన్నీ ఒకటే చోటే ఉండవు కదా. ఎవరికి అనుకూలవంతముగా ఉండే వాళ్ళకు ఉంటాయి, అనుకూలముగా చేయవలసిన చోట అనుకూలంగా చేస్తాడు. కొంతమందికి ఒకవేళ నేను చెబుతూ ఉండేటువంటిది ఏమిటంటే ఇంతకాలము ఇక్కడే ఉండినా అవ్వవలసినటువంటి వాళ్ళు ఉంటారు కదా, మాకెందుకు జరగలేదు మంచి స్థానంలో ఉండి అని అనుకునేటువంటి వాళ్లకు వెళుతూ వెళుతూ మంచి చేస్తాడని తెలియజేస్తూ ఉన్నాను. అందుకు అది కూడా మనం గమనించాలి ఎప్పుడు కూడా. ఆ వి ఆ విధముగా మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ ఉన్నాను. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతమైనటువంటి కాలము, మంచి ర్యాంక్స్ సంపాదించేటువంటి ఇది ఉన్నది. అంతేకాకుండా భూముల వలన భూక్రయ విక్రయాలలో, అంటే భూముల వలన కొనడము కానీ అమ్మటము వలన కానీ మీరు ఏమైనా చేస్తున్నారు అంటే వాటిల్లో ఖచ్చితముగా లాభాలు పొందవచ్చును అనేటువంటిది ఒకటి. సినిమా రంగానికి సంబంధించినటువంటి వాళ్లకు కూడా చాలా అనుకూలవంతముగా ఉన్నది వీళ్లకు. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మాత్రము చాలా అంటే చాలా మేలుగా ఉన్నది. ఎందుకంటే మీరు దాంట్లో అనుకూలవంతమైనటువంటి వాతావరణము ఉన్నది. రాజకీయాలలో మీరు ఏదైతే అనుకున్నారో అది సాధించేదానికి అతి దగ్గరలో మీ కోరిక నెరవేరబోతున్నది అని చెప్పవచ్చును. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలు అనేటువంటివి ఒక్కసారి మీరు పరిశీలన చేసుకుంటే మీకు మేలుగా ఉంటుందిగాక. ఎందుకంటే అందరివి ఒకటే చోటే ఒకే లగ్నాలై ఉండవు, లగ్నాలు మార్పు ఉంటాయి, గ్రహస్థితులు మార్పులు ఉంటాయి, రాసుల ప్రకారముగా చాలా బాగుంటాయి. కానీ మరి రాశి ప్రకారంగా బాగున్నప్పుడు మాకెందుకు యోగంగా జరగలేదే అనేటువంటిది ప్రతి వాళ్ళలోనూ ఆలోచన ఉంటుంది. అందుకే వ్యక్తిగతమైనటువంటి జాతకాలు చూసుకొని ఏదైనా చిన్నపాటి లోటుపాట్లు ఉంటే సర్దిద్దుకోవటం అనేటువంటిది చాలా అవసరమైనటువంటి విషయముగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇక ఈ మార్చి నెలలో మేషరాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం అంటే ఏమిటి అంటే చాలా చిన్న చిన్న పరిహారాలే ఉంటాయి. మనము పెద్ద పెద్దవి ఏవో చేసుకోవాలి అనేది కాదు. ఉగాది పండుగ నుంచి ఇంకెట్లాగో బాగుంది, బాగుంటుంది కూడా. అయితే ఈ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటి అని గనక ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే గోమాతకు గ్రాసం ఏదైనా తినిపించడము కానీ, ఆకుకూరలు లాంటివి పెట్టడము కానీ, ఇలా గోవులకు మామూలుగా తినటానికి కావాల్సినటువంటిది ఆహార పదార్థాలు, ఎక్కువటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కావచ్చు కాక గోమాతకు అలా ఈ నెలలో నాలుగు సార్లు గోవును గనక మీకు గోమాతకు గనక గ్రాసము ఇట్లాంటివి ఏవైనా ఇచ్చారు అంటే పళ్ళు కావచ్చు, లేదా ఆకుకూరలు కావచ్చు, గ్రాసము కావచ్చు, ఒక్కో వారం ఒకటి కావచ్చు. అలా చేసుకుంటూ వెళ్ళారు అంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. అంతేకాకుండా పరమేశ్వరుడికి అభిషేకం అనేటువంటిది చేయించండి, మేలు జరుగుతుంది గాక. జయోస్తు.